Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఇంట్లోనే రెస్టారెంట్ లాంటి టేస్ట్తో పర్ఫెక్ట్గా ఈజీగా మనం ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలో ఒక నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోవాలి. నాలుగు గ్లాసులు అంటే ఒక కేజీ రైస్ వరకు ఉంటుంది. ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడగాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ వరకు ఆ రైస్ని మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. డీప్ ఫ్రై చేయాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఒక కేజీ రైస్కి కేజీన్నర చికెన్ని ఈ విధంగా పెద్ద పెద్దగా పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు సాల్ట్. అలాగే ఒక మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక కప్పు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నిమ్మరసం, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. మసాలాలు మొత్తం పీసెస్కి పట్టేలాగా ఒక టూ మినిట్స్ వరకు మసాజ్ చేసినట్టు కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా కలిపినాక ఒక మూత పెట్టుకొని ఒక వన్ అవర్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మసాలాలు మొత్తం పీసెస్కి బాగా పడతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం వన్ అవర్ వరకు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నె సగానికి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలాలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. తక్కువగా వేసుకుంటే రైస్కి సాల్ట్ పట్టదు. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. మనకి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాతకి ఈ విధంగా ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి రైస్ని. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనం రైస్ని స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఒక గ్లాసు వాటర్ని తీసుకోవాలి. మనం ఉడికించుకున్న రైస్ ఉడికించుకున్న వాటర్ తీసుకోవాలి. మిగతాది మొత్తం వంచేసుకోవాలి రైస్లోని వాటర్ మొత్తం. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లోంచి కలిపి పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఒకసారి కలుపుకొని అందులో వేసుకోవాలి పీసెస్ని. మనం నెయ్యి వేయడం వల్ల అడుగున మాడదు. ముందే నెయ్యి వేసుకోవాలి, నెయ్యి కానీ ఆయిల్ కానీ. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం రైస్లో ఉడికేటప్పుడు వాటర్ తీసుకున్నాం కదా, అది కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఫస్ట్ చికెన్ వేసుకున్నాక ఒక పొర రైస్ వేసుకోవాలి. నేను చికెన్ సగం మాత్రమే వేసాను, ఇంకా సగం ఉంది. ఇప్పుడు అందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన చికెన్ని మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మిగిలిన రైస్ని మొత్తం ఆ చికెన్ మీద వేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం వేసుకొని ఇప్పుడు అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మనం రైస్లో ఉడికించుకున్న వాటర్ని మొత్తం కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ని కలుపుకొని ఈ విధంగా పైన వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ దమ్ పెట్టడానికి గోధుమ పిండిని కలుపుకొని ఈ విధంగా గిన్నెకి చుట్టూ పెట్టుకోవాలి. మనకి దమ్ బయటికి పోకుండా ఉంటుంది, బిర్యానీ మంచిగా స్టీమ్ అవుతుంది. ఈ విధంగా చుట్టూ పెట్టుకొని ఇప్పుడు మొత్తం అన్నీ వేసాక మూతని పెట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పెట్టాలి. మనకి ఎక్కడైనా కొంచెం గ్యాప్ ఉంటే పిండిని పెట్టుకోవాలి, ఆవిరి బయటికి పోకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం బిర్యానీ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. మనకి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ట్వంటీ మినిట్స్ పడుతుంది బిర్యానీ ఉడకడానికి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ చికెన్ దమ్ బిర్యానీని ఉడికించుకోవాలి. మొత్తం మీద ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత తీయకుండా అలా వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఆ పిండిని మొత్తం తీసేసుకోవాలి.
అంతే అండి. ఈ విధంగా మనం చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎంతో టేస్టీగా ఈజీగా చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి రెస్టారెంట్ లాంటి టేస్టీతో ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు బిర్యానీ గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఇవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా చేస్తాను, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.